పరిశుద్ధ కన్యక అయిన మరియమాత జనన ఉత్సవం. శృంగారపురం గ్రామమంతా నిన్న ఆనందంగా భక్తి భావంతో పరిశుద్ధ కన్యక మరియ తల్లి దినాన్ని ఘనంగా జరుపుకున్నారు. పునీత పౌలు గారి దేవాలయం ఆధ్వర్యంలో మరియదళ సభ్యులు, సంఘస్థులు, యువతీ యువకులు అందరూ ఏక మనస్సుతో కలిసి తేరు ఊరేగింపులో పాల్గొన్నారు. పురవీధులు అంతా జపమాల ధ్యానంతో, ప్రార్థనలతో మార్మోగిపోయింది. మరియతల్లి స్వరూపాన్ని గౌరవంగా మోసుకుంటూ ప్రతి అడుగులోనూ విశ్వాసపు అడుగు, భక్తి ఉత్సవం ప్రస్ఫుటమైంది. ఈ పవిత్ర దినాన మనమందరం ఒకే కుటుంబంలా కలిసి ఆనందం పంచుకున్నాం. మన గ్రామంలోని ప్రతి ఇంటిపై మరియతల్లి ఆశీర్వాదం కురవాలని, మన యువతకు మంచి భవిష్యత్తు, మన సమాజానికి ఐక్యత, శాంతి లభించాలని ప్రార్థన. పరిశుద్ధ కన్యక మరియ తల్లి ఆశీస్సులు ఎల్లప్పుడూ మన అందరి మీద, మన కుటుంబాల మీద ఉండునుగాక. Ave Maria, Ave Maria, Ave Maria.